కొండ్రు మురళీమోహన్ సూచనల మేరకు తెదేపా కూటమి నాయకులు బాణాసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ కృషి ఫలితమే ఈ గొప్ప ఒప్పందం సాధించబడిందన్నారు. విశాఖకు ప్రపంచ పటంలో కొత్త గుర్తింపు వస్తుందని, టెక్నాలజీ, ఉద్యోగాలు, అభివృద్ధి కేంద్రంగా ఇది మారబోతుందని పేర్కొన్నారు. గూగుల్ డేటా సెంటర్ ద్వారా ఉత్తరాంధ్రలో అభివృద్ధి నూతన శకం ప్రారంభమవుతున్నట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టు ద్వారా సుమారు ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మందికి ఉపాధి అవకాశాలు కలగబోతున్నాయని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ యావత్తు రాష్ట్రంలో కూడా ఇటువంటి సంబరాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. అది చాలా సంతోషంతో కార్యకర్తలు, నాయకులు క్రాకర్స్ కాల్చి వారి తరపు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సంతోషం వ్యక్తం చేయడానికి ప్రధాన కారణం మన విశాఖకి, మన కోస్తాంధ్రలో విశాఖ విశాఖపట్నానికి గూగుల్ సంస్థ రావడం అనేది ఇది ప్రపంచ ప్రఖ్యాతి చెందిన సంస్థ. ఈ సంస్థను తీసుకొచ్చినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఐదు కోట్ల ఆంధ్రుల తరపున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన ప్రీతమ నాయకులు శాసనసభ శ్రీ కోండ్రు మురళీమోహన్ గారు సూచనపై ఈరోజు గూగుల్ విశాఖపట్నానికి రావడం వల్ల ఈ కోస్తాంధ్ర అనేది అనేక విధాలుగా అభివృద్ధి చెందుతుందనే ఒక సంతోషంతో మనం ఈ రోజు రాజాం నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఈ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ సంబర పార్టీ కార్యం జరుపుకున్నాం. ఈ సంబరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి అందరికి కూడా మీ ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కోండ్రు మురళి గారి నాయకత్వం.